ఇండియన్ ప్రీమియర్ లీగ్ చిన్న లీగ్గా ప్రారంభమైన అనూహ్యమైన ప్రేక్షకదారణతో ప్రేక్షకుల్లోనే అత్యంత విజయవంతమైన లీగ్గా నిలిచింది. ప్రపంచంలోనే రిచెస్ట్ లీగ్గా అవతరించింది. IPL తర్వాత ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో లీగులు మొదలయ్యాయి. కానీ అవేవి ఇండియన్ ప్రీమియర్ లీగ్ అంత సక్సెస్ కాలేకపోయాయి. ఈ లీగ్లో ఆడేందుకు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన క్రికెటర్లు సైతం ఆసక్తి చూపిస్తారు. ఈ లీగుకు ఉన్న క్రేజ్ అలాంటిది. మరి ఈ లీగ్లో ఛాంపియన్గా నిలిచేందుకు జట్లన్నీ తీవ్రంగా ప్రయత్నిస్తాయి. కానీ లీగ్ దశలో టాప్ 4లో ఉన్న జట్లే ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తాయి. మరి ఈ ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 చరిత్రలో ఇప్పటి వరకు ఏ జట్టు ఎన్నిసార్లు టైటిల్ సాధించింది, ఏ జట్టు ఎక్కువసార్లు ప్లే ఆఫ్స్ చేరింది, ఈ కథనంలో చూద్దాం. IPLలో విజయవంతమైన జట్లలో చెన్నై సూపర్ కింగ్స్ ఒకటి. ఈ జట్టు 2008 నుంచి ఈ లీగ్లో భాగంగా ఉంది. 2016, 2017 సీజన్లో నిషేధం కారణంగా లీగ్లో పాల్గొనలేదు. ఇది కాకుండా 14 సీజన్లలో బరిలోకి దిగిన సిఎస్కే రికార్డు స్థాయిలో 12 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. అందులో 10 సార్లు ఫైనల్ ఆడింది, 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. ముంబై ఇండియన్స్ జట్టు కూడా 5 సార్లు ఛాంపియన్గా నిలిచింది. ఇప్పటి వరకు జరిగిన 16 సీజన్లలో ఆ జట్టు 10 సార్లు ప్లే ఆఫ్స్ చేరింది. రోహిత్ శర్మ సారథ్యంలో 2013, 2015, 2017, 2019, 2020లలో టైటిల్ను అందుకుంది. 2010 ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడి రన్నరప్గా నిలిచింది. IPLలో అత్యధిక ప్రేక్షక ధారణ కలిగిన జట్లలో RCB ఒకటి. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవలేకపోయినా గత కొన్నేళ్లుగా ఆ జట్టు మాత్రం నిలకడగా రాణిస్తోంది. 16 సీజన్లలో 8 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2009, 2011, 2016లలో ఫైనల్లో ఆడి రన్నరప్గా నిలిచింది. Deccan Chargers, CSK, Sunrisers చేతిలో ఆ జట్టు ఓడిపోయింది. గౌతమ్ గంభీర్ సారథ్యంలో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు 2012, 2014 సీజన్లలో ఛాంపియన్గా నిలిచింది. మళ్లీ ఆ తర్వాత కప్పును ముద్దాడలేకపోయింది. 16 సీజన్లలో కేకేఆర్ 7 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2021లో సిఎస్కే చేతిలో ఓడి రన్నరప్గా సరిపెట్టుకుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 11 సీజన్లలో పాల్గొంది. అందులో 6 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2016 ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరును ఓడించి తొలిసారి కప్పును ముద్దాడింది. 2018 ఫైనల్లో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో ఓడి రన్నరప్గా సరిపెట్టుకుంది. IPLలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా టైటిల్ గెలవని జట్లలో ఢిల్లీ క్యాపిటల్స్ ఒకటి. గత 16 సీజన్లుగా లీగులో భాగమైన ఈ టీం 6 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2020లో ముంబై ఇండియన్స్తో జరిగిన ఫైనల్లో ఓడి రన్నరప్తో సరిపెట్టుకుంది. 2009, 2012, 2019, 2021లో మూడో ప్లేస్లో నిలిచింది. రాజస్థాన్ రాయల్స్ జట్టు 14 సీజన్లో ఆడింది. నిషేధం కారణంగా 2016, 2017 సీజన్లలో పాల్గొనలేదు. ఈ టీం ఇప్పటి వరకు 5 సార్లు ప్లే ఆఫ్స్కు చేరింది. 2008, 2013, 2015, 2018, 2022లో టాప్ 4లో నిలిచింది. 2022లో రన్నరప్గా నిలిచింది.
2022లో లీగ్లో అడుగుపెట్టిన గుజరాత్ టైటన్స్ తొలి సీజన్లోనే విజేతగా నిలిచింది. గతేడాది కూడా ఫైనల్ చేరింది. తుది పోరులో ఓడి రన్నరప్గా సరిపెట్టుకుంది. గుజరాత్ టైటాన్స్తో పాటు లక్నో కూడా 2022లోనే లీగ్లో అడుగుపెట్టింది. ఆడిన రెండు సీజన్లోనూ ప్లే ఆఫ్స్ చేరింది. రెండుసార్లు కూడా క్వాలిఫైయర్ 2లో ఓడి మూడో స్థానంలో సరిపెట్టుకుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో పేలవ ప్రదర్శన కనబరిచిన జట్టు పంజాబ్ కింగ్స్. ఇప్పటి వరకు 16 సీజన్లో ఆడిన ఆ జట్టు కేవలం 2 సార్లు మాత్రమే ప్లే ఆఫ్స్ చేరింది. 2014లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడి రన్నరప్గా నిలిచింది. 2008లో మూడో స్థానంలో నిలిచింది. మరి IPL 17వ సీజన్లో ఏ జట్టు విజేతగా నిలుస్తుందనేదే తేలాల్సి ఉంది.